నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు కూడా మనకి సింహరాశి కిందకు వస్తారు. ఈరోజు నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది? ఎందుకంటే మనం ప్రతిసారి కూడా ఓవరాల్‌గా సింహరాశి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది, వాళ్ళ కోసం ఇప్పుడు మనకి జూలైలో ఎలా ఉండిపోతుంది, ఆగస్టులో ఎలా ఉండిపోతుంది, ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాం. కానీ నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది? ఎందుకంటే మనకి సింహరాశిలోనే మకా నక్షత్రం వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు ఒకటో పాదంలో జన్మించిన వారికి ఒకలా ఉంటుంది, రెండో పాదంలో జన్మించిన వారికి ఒకలా ఉంటుంది, మూడో పాదంలో జన్మించిన వారికి ఒకలా ఉంటుంది, నాలుగో పాదంలో జన్మించిన వారికి కూడా ఒకలాగే ఉంటుంది. ఎందుకంటే మనం ఒకే కుటుంబంలో చాలా మందికి చూస్తుంటాం, ఒకే సింహరాశి, ఒకే నక్షత్రం మకా నక్షత్రంలోనే ఒకరు ఒకటో పాదంలో, వాళ్ళు మరొకరు రెండో పాదంలో జన్మించినప్పుడు వారి వారి జీవితాలు, వారి వారి యొక్క పరిస్థితులు, వారి యొక్క మనస్తత్వాలు అన్నీ కూడా సపరేట్ సపరేట్‌గా ఉంటుంటాయి. మరి మనం ఈ అన్ని ఓవరాల్‌గా వాళ్ళ మనస్తత్వం అంతా ఒకలాగే మనం చెప్పుకుంటూ వెళ్తే మాత్రం అంత కరెక్ట్‌గా మనకి అనాలిసిస్ చేయలేం. కాబట్టి ఈరోజు మనం మకా నక్షత్రం కోసం, అలాగే పుబ్బ నక్షత్రం, అలాగే ఉత్తర నక్షత్రం ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనం సింహరాశి కోసం చర్చించుకోవాల్సింది ఏంటంటే 2022 అంటే కరోనా దగ్గర నుంచి అంటే మనకి ప్రతి పని కూడా మరి ముఖ్యంగా ఆర్థికమైనటువంటి విషయాలు కొన్ని ఇబ్బందులు అయితే మనం ఎదుర్కొంటున్నాం. ఈ విషయం అయితే మాత్రం సత్యం మనం మాట్లాడుకోవాల్సింది. అలాగే కొంచెం మనశ్శాంతి, మనకి కొంచెం ఆర్థిక మూలాలు, వ్యాపారం సరిగ్గా ఉంది, సరిగ్గా లేదు, ఈరోజు కొంచెం బిజినెస్ అనేది అప్ అండ్ డౌన్‌గా ఉంది, లేదంటే ఉద్యోగాలు చేసుకుంటున్నాం, అయినా సరే మనకి తగిన గుర్తింపు లేదు. అలాగే ఏదో ఒక మనోవేదన, హెల్త్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండడం, కొన్ని విషయాలు బయటికి చెప్పుకోలేనటువంటి సంఘర్షణలో కూడా మనం బ్రతుకుతూ ఉంటాం సింహరాశి వాళ్ళు. మరి మనకి రెండు గత ఈ సంవత్సరం బాగుంటుంది, 2023 కొంచెం బాగానే ఉంటుంది అన్నారు. అయినప్పటికీ కూడా మనం అనుకునేటువంటి పనులు కానీ, మన జీవితంలో జరిగేటువంటి విషయాలు కానీ అవేమి కూడా ముందుకి కదలలేదు. అలాగే 2024 క్రోధినామ సంవత్సరం మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసుకున్నాం. అయినప్పటికీ కూడా మన ఆర్థిక పరిస్థితి కొంచెం బెటర్ దానిగా ఏమాత్రం మారలేదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుండడం, మనం ఏదైనా కొంచెం స్థలం కొనుక్కుందామన్నా, ఇల్లు కొనుక్కుందామన్నా, కొంచెం బంగారం కొనుక్కుందామన్నా, ఏ కొనుక్కుందామన్నా సరే మన ఆర్థిక పరిస్థితి వచ్చిన డబ్బు మంచినీళ్ళగా వచ్చినట్టే ఖర్చు అయిపోతుండడం మనం లాస్ట్ ఇయర్ అంతా చూసాం. సో ఈ ఇయర్ అయినా సరే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అయినా సరే మన పనులు ఏవైనా సరే కొంచెం జరుగుతాయి, కొంచెం బెటర్ దన్గా మా లైఫ్ మారుతుంది అనుకుంటే ఆల్మోస్ట్ 7th మంత్లోకి వచ్చా. అయినప్పటికీ కూడా గత 3-4 ఇయర్స్ నుంచి ఏదైతే రిపీట్ అవుతుందో మళ్ళీ సింహరాశి వాళ్ళకి ఈ ఇయర్ కూడా ఈ 2025 కూడా ఆల్మోస్ట్ జనవరి నుంచి చూసుకున్నా, లేదంటే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ నుంచి చూసుకున్నా సరే మన పనులేవి కూడా మనకు ముందు కదలటం లేదు. అంటే కొంచెం పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంది. ఉద్యోగాల పరంగా కొంచెం బావుంది. అలాగే ఆరోగ్యపరంగా కొంచెం బావుంది. కానీ ఇవన్నీ కాదు కదా! మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో, మన గోల్ ఏదైతే ఉందో అది సాధించడానికి మనకి ఏవైనా ఎంతవరకు కూడా మనం ముందుకు వెళ్తున్నాం అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో కూడా 4 పిల్లర్స్ కింద మనం చూసుకున్నట్లయితే మాత్రం భర్తకి ఇంటి ఆర్థిక పరిస్థితి, భర్త ఆరోగ్యం, అలాగే కుటుంబ బాధ్యతలు నెరవేర్చేటువంటి భర్త తాలూకా మనశ్శాంతి ప్రశాంతంగా ఉండడం. ఎందుకంటే ఈ భర్త ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్నారో, ఇంట్లో మనశ్శాంతంగా ఎప్పుడైతే ఉందో మన పనులన్నీ కూడా మనం చక్కగా చేసుకోగలం. అలాగే మనం ఏం చేయాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనలు కూడా వస్తుంటాయి. ఎందుకంటే ఇంట్లో అనారోగ్యాలు ఉన్నా, ఇంట్లో భార్యకి అనారోగ్యం ఉన్నా, లేదంటే అమ్మ నాన్నలకు ఒంట్లో బాగోలేకపోయినా, లేకపోతే మన ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేకపోయినా, ఒక మనిషి అనేవాడు ఏమి చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ఇటు ఉదయం లెగిసిన దగ్గర మనకు ఉండేటువంటి చాలా తక్కువ టైంలో మనకి ఇంట్లో ఇటు పరిస్థితులు మనం చక్కదిద్దుకోగలుగుతామా? లేదంటే మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతామా అనేటువంటి సంశయంలో పడిపోతుంటాం. అలాగే మనం ఏ విషయంలో కూడా మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేము. అలాగని చెప్పి మనం ఏదైనా ఒక మంచి ఇన్‌కమ్ వచ్చేటువంటి సోర్స్ వచ్చేటువంటి దాంట్లో డబ్బు పెట్టడానికి కూడా వెనకంజ వేయడానికి కూడా కొన్ని కొన్ని పరిస్థితులు మనకి వెంటాడుతుంటాయి. తర్వాత మనం అయ్యో! కొంచెం బిజినెస్ చేసుకుంటే బాగుండు, ఈరోజు చాలా సక్సెస్‌ఫుల్‌గా బాగున్నాం. ఈరోజు నా లైఫ్ అనేది ఒక స్టేజ్‌లో ఉందును. లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన వాళ్ళు నాతో చేసిన వారందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. నాకున్నటువంటి ఆలోచనలకి, నాకున్నటువంటి మైండ్ సెట్‌కి నేను ఎక్కడికో వెళ్ళాలి. కానీ నా జీవితంలో నేనేమి చేయలేకపోయినటువంటి ఒక బాధ అనేది కూడా చాలా మందిలో ఉంటుంది. అలాగే మనం ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు మనకి జూలై నెల అంటే ప్రతి ఒక్కరికి కూడానండి సింహరాశి వాళ్ళకి ఎవ్రీ ఇయర్‌లో ఒక 5 are 6 days golden days అనేవి వస్తుంటాయి. ఆ డేస్‌లో మన జీవితంలోని చాలా మార్పులు వస్తుంటాయి. అంటే మ్యారేజ్ సెట్ అవ్వడం గాని, మ్యారేజ్ అవ్వడం గాని, సడెన్‌గా అంటే మనం అనుకోలేము అంత మంచి సంబంధం వస్తుంది. ఎవరు ఎక్స్‌పెక్టేషన్ చేయలే కానీ మ్యారేజ్ అయిపోతుంది. కానీ మనం ఎప్పుడూ కూడా ఊహించం. ఉద్యోగం వస్తదిలే ఎప్పుడు అప్లికేషన్ పెట్టాను కానీ సడెన్‌గా కాల్ లెటర్ రావడం, మనకి ఉద్యోగంలో జాయిన్ అవ్వడం. ఇలా మనకి ఏదైనా సరే మన లైఫ్‌లో సర్ప్రైజే అవుతుంటది. అది కష్టాలవని, సుఖాలవని, సంతోషాలవని ఏవైనా సరే సింహరాశి వాళ్ళకి ప్రతీది కూడా సర్ప్రైజ్‌గానే ఉంటుంది. సో, మనకి ఈ మకా నక్షత్రం చూసుకున్నట్లయితేనండి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినారు. మొట్టమొదటిగా మనం మకా నక్షత్రం ఒకటో పాదం చూసుకున్నట్లయితే మాత్రం the most beautiful persons అంటే అది అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, ఎవరైనా సరే చాలా అందంగా ఉంటారు. చాలా చక్కగా మాట్లాడతారు. ఏ విషయమైనా సరే ముక్కుసూటిగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. వాళ్ళకి మోసం చేసేవారన్నా, లేదంటే మాయ మాటలు చెప్పేవారన్నా, ఎవరికి మకా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి చాలా అంటే చాలా కోపం అండి. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు. అలాగే మనిషి యొక్క ఆలోచన గాని, అలాగే వీళ్ళు ఆలోచించే తీరు గాని చాలా చక్కగా ఉంటుంది. ఇతరులకి దానం చేయాలన్నా, ఇతరులకి ఏదైనా సహాయం చేయాలన్నా, అలాగే కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో గాని, లేదంటే ఫ్యూచర్ ప్లాన్స్ కోసం గాని చాలా చక్కగా ఉంటుందండి. మరి మకా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి కూడా చాలా బావుంటుంది. అనగా పాదంలో జన్మించిన వారికి. అలాగే మనకి రెండో పాదంలో జన్మించిన వారు ప్రతి దానికి కూడా భయంతో ఉంటుంటారు. ఎవరు? మకా నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు ప్రతి విషయంలో కూడా ఆందోళనగా ఉంటారు. అంటే ఏదైనా చేద్దాం అనుకుంటే ముందే టెన్షను. ఆ పని అవుతదా? అవ్వదా? అవుతదా? అవ్వదా? ఇలాగ ఆలోచిస్తా ఉంటుంటారు. దీనివల్ల కొన్ని పరిస్థితుల ప్రభావంతోటి సింహరాశి వాళ్ళకి, అదే రెండో పాదంలో జన్మించిన వారికి కొన్ని పనులు పాపం వీళ్ళు భయంతోటి వీళ్ళు పనులు ఆపేసుకుంటుంటారు. ఎవరితోనైనా మాట్లాడాలంటే భయం. ఏదైనా పని చేయాలంటే భయం. కానీ పైకి మాత్రం చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ ఎవరితో అయినా సరే మాట్లాడాలంటే మాత్రం చాలా భయం. కానీ వీళ్ళ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు మంచి హస్తకళ అంటే డ్రాయింగ్ గీయడం గానీ, డాన్సింగ్ గానీ, లేదంటే ఏదైనా సరే ఒక పాటలు పాడడం గానీ, వీళ్ళకి చాలా ఇష్టం పడతా ఉంటుంటారు. అలాగే మంచి ఈ మ్యూజిక్ అనమాట. అంటే మ్యూజిక్ అన్నా సరే వీళ్ళకి చాలా ఇష్టం. అలాగే ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు అంటే బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు మాటకైనా మన ఫ్రెండ్స్‌తో మాట్లాడేటప్పుడు చాలా చలాకీగా ఉంటారు. కానీ ఏదైనా సరే పరిస్థితుల ప్రభావంతోటి ఒక నలుగురితో డిస్కస్ చేయాలంటే మాత్రం చాలా భయంగా ఉంటుంటారు ఎప్పుడూ కూడా. అయినప్పటికీ కూడా వీళ్ళ పనులనేవి కూడా అన్నీ సహజంగానే చాలా చక్కగా జరుగుతాయి. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా ఆగస్ట్ థర్డ్ వీక్ నుంచి కూడా వీళ్ళ సింహరాశికి మకా నక్షత్రం రెండో పాదం ఆగస్ట్ థర్డ్ వీక్ నుంచి కూడా వీళ్ళు అనుకునేటువంటి పనుల్లో వీళ్ళు సక్సెస్ సాధించుకోగలుగుతారు. అలాగే మకా నక్షత్రం మూడో పాదం ప్రతి విషయానికి కూడా గాబరా పడిపోతుంటారు. అవుతాదో అవ్వదో ఆ పని. అలాగే చాలా తొందర. ఉదాహరణకి రైల్వే స్టేషన్‌కెళ్ళాలనుకోండి, అది సాయంత్రం 5 గంటలకు ట్రైన్ అయితే మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా వీళ్ళకి టెన్షన్ వచ్చేస్తుంటది. బేగ పద, బేగ పద ఏదైనా అంటే ప్రతి పని కూడా ఆన్ టైమ్‌లో అయిపోవాలి. ప్రతి పని కూడా మనం పర్ఫెక్ట్‌గా ఆ సమయానికి ఒక అరగంట ముందు మనం అక్కడ ఉండాలి. ఇలాగ ఏ వస్తువు ఎక్కడైనా ఉండాలి. ఆ వస్తువు పలానా దగ్గరే అక్కడే ఉండాలి. ఇలాగ ఎప్పుడు కూడా వీళ్ళు ఆలోచిస్తా ఉంటుంటారు. అంటే మనం సపోజ్‌కి ఏదైనా బయట నుంచి వస్తాము. వచ్చేసి ఒక బెల్ట్ తీసి లేదంటే పక్కన ఎక్కడో పెట్టేస్తాం. కానీ ఆ బెల్ట్ ఉండవలసినటువంటి ప్లేస్‌లోనే ఆ బెల్ట్ ఉండాలి. అప్పటిదాకా వీళ్ళు ఒప్పుకోరు ఆ బెల్ట్ ఆ ప్లేస్‌లో లేకపోతే. ఎందుకు ఇల్లంతా చిందరవందరగా చేసేస్తారని. లేదంటే ఏ పని మీదైనా సరే కొంచెం గజిబిజి పడడం, మాట తడబడుతుండడం, ఇలాంటివన్నీ కూడా మనకి మకా నక్షత్రం మూడో పాదంలో వారికి జరుగుతుంటాయి. అలాగే స్టడీ పరంగా చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారండి. పిల్లలైతే మాత్రం ఇంకా సరస్వతి పుత్రులనే చెప్పుకోవాలి. మంచి తెలివితేటలు, అలాగే మంచి ఉద్యోగాలు స్థిరపడేటువంటి అవకాశాలు కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి కూడా చాలా అంటే చాలా బావుంటుంది మనకి మకా నక్షత్రం మూడో పాదం వారికి. అలాగే మకా నక్షత్రం నాలుగో పాదం వారికి ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా అవతల వాళ్ళకి భయం భయంగా ఉంటుంటారు. ఏదైనా విషయం చెప్పాలంటే భయం, లేదంటే ప్రతి విషయానికి కూడా బిడియం.
లేదంటే కొంచెం సిగ్గనొచ్చు, లేదంటే పోనీలే మనం ఇప్పుడేంది తర్వాత మాట్లాడదాంలే, ఎవరు లేనప్పుడు మాట్లాడదాంలే, ఏదైనా ఫోన్ చేయి పర్వాలేదు, మనం ఏదైనా సరే మాట్లాడి గట్టిగా అంటే మాట్లాడలేరండి. ఇప్పుడొద్దు నేను తర్వాత మాట్లాడతానులే. అంటే ఒకంత వీళ్ళు ఏదైనా సరే అంటే దాన్ని వాయిదా వేయడం. ఈరోజు మనం ఈ పని చెప్పే వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటే ఈ రోజొద్దు రేపు మాట్లాడదాంలే, రేపు చేద్దాం. ప్రతి పని కూడా ఏ పని చెప్పినా ఈ రోజొద్దు రేపు, ఈ రోజొద్దు రేపు, లేదా అర్జెంట్ పని అయితే ఒక గంట పోయాక చేద్దాం, లేదంటే ఒక సాయంత్రం కలిపి చేద్దాం. ఇలా ప్రతి దానికి కూడా మాట నోట్లోంచి వెంటనే వచ్చేస్తుంది. అంటే వీళ్ళు ఏదైనా సరే నెగిటివ్‌గా ఆలోచిస్తారు. ప్రతిది కూడా పాజిటివ్‌గా ఆలోచించాలంటే మాత్రం మక నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రతిది కూడా ఏమో అక్కడికి వెళ్తే పని అవుతుందో అవ్వదో, రేపు పోస్ట్ పోన్ చేసేద్దాంలే ఎందుకు వచ్చింది, ఈ టైప్‌లో ఆలోచిస్తుంటారు. ఈ టైప్‌లో చేయడం వల్ల వీళ్ళు పాపం వీళ్ళ జీవితంలో కూడా కొన్ని విషయాలు నష్టపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అండి. ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే భార్యాభర్తలు కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకళ్ళ ప్రేమాప్యతలు ఒకరికి దక్కే అన్నంతగా చాలా చక్కగా ఉంటారు మక నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు. వీరికి మనం గోల్డెన్ డేస్ ఏదనుకుంటున్నామో అది ఆగస్ట్ 4th వీక్‌లోని వీళ్ళకి ఒక మంచి పనులు, వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే పుబ్బ నక్షత్రం అండి. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం చూడండి ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో. ఇటు మకా నక్షత్రంలోనే ఇటే 4 పాదాల్లో జన్మించిన వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వేరియేషన్. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో మంచి జరగడం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం చెప్పే విషయాలు ఇప్పటిదాకా కూడా ఎవ్వరూ కూడా చెప్పలేనటువంటి, ఎందుకంటే మనం పూర్తిగా రీసెర్చ్ చేసి ప్రతి విషయాన్ని కూడా వారి వారి జీవితంలో ఎలా జరగబోతుంది ఏంటి విషయాన్ని చాలా చక్కగా చెప్పడం అనేది మాత్రం అది మనకే సొంతం అనేది మాత్రం మనం 100% చెప్పుకోవచ్చు. అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు చూసినట్లయితే పుబ్బ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు చాలా ఖర్చు విషయంలో అయితే మాత్రం అస్సలు వెనకాడరండి. ఎంతైనా సరే ఈరోజు జేబులో 2000 ఉన్నాయంటే 2000 ఖర్చు పెట్టడం, ఒక 5000 ఉన్నాయంటే 5000 ఖర్చు పెట్టడం. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి, జీవితం అంటే ఎంజాయ్ చేయాలి, ఈ టైప్లో వీళ్ళ మనస్తత్వం ఉంటుంది. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా వీళ్ళు ఫ్యామిలీతో చాలా లాంగ్ ట్రిప్లు వేయడం కానీ, పిల్లల్ని బాగా చదివించుకోవడం కానీ, వీళ్ళు దాయడం అనేది తెలియదండి. ఎంతసేపు కూడా ఎంత వచ్చినా సరే ఖర్చు. చాలా beautiful persons, wife and husband మంచి రిలేషన్షిప్ బాగుంటుంది, పిల్లల్ని బాగా చూసుకుంటారు, అంతా బాగుంటుంది. కానీ ఖర్చు విషయంలో మాత్రం అస్సలు వెనుకాడరు. అది సొంతంగా ఖర్చు పెట్టుకున్నా తమకు తమే ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఖర్చు విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. మంచి ఫుడ్ అంటే మంచి హోటల్కి వెళ్ళి మంచి ఫుడ్ తినాలి. లేదు ఒక రూమ్ తీసుకోవాలి, ఈరోజు నైట్ స్టే చేయాలనుకుంటే పెద్ద హోటల్లోనే మంచి రూమ్ తీసుకొని మంచి లైఫ్ని ఎంజాయ్ చేయాలి. వీళ్ళ నోట్లోంచి ఎప్పుడు కూడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తాం. జీవితం అనేది మనకి భగవంతుడు ఇచ్చింది లైఫ్ ఎంజాయ్‌మెంట్ చేయడానికి సంపాదించుకోవాలి. అలాగే లైఫ్‌ని ఎంజాయ్ చేసుకోవాలి అని ఈ టైప్‌లోనే వెళ్తూ ఉంటుంటారు. అలాగే వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లోని వీళ్ళని చూసి మనకే ఆశ్చర్యం వేస్తుంటది. వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మనం చాలా మందిని చూస్తుంటాం. ఎన్ని టూర్‌లేస్తుంటారో భగవంతుడా! ఎక్కడెక్కడ తిరుగుతుంటారో, మనకి ఎక్కడికైనా చిన్న ఊరెళ్దామంటేనే ఖర్చులకి భయపడుతుంటాం. వీళ్ళకి ఎలా ఖర్చులకొస్తున్నాయని మన ఇంట్లో ఒక్కొక్కసారి మాట్లాడుకుంటాం. అలాంటి జంటే మనకి పుబ్బ నక్షత్రం ఒకటో పాదం వారికి ఆ భగవంతుడు ఆశీర్వాదం అనుకుంటాను. ఆ సమయానికి ఏదో రకంగా వీళ్ళకి డబ్బు చేకూరుతుంది. లైఫ్ అనేది చాలా చక్కగా ఎంజాయ్‌మెంట్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి సెప్టెంబర్ అంటే కొంచెం లేట్ అయినప్పటికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్‌లోనే వీళ్ళకి ఒక మంచి అవకాశాన్ని ఉద్యోగం గాని, మ్యారేజ్ సంబంధాలు గాని, ఆర్థికపరమైన విషయాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే పుబ్బ నక్షత్రం రెండో పాదం చూసుకున్నట్లయితే మంచి హై ఎడ్యుకేటెడ్స్. అంటే ఈరోజు ఒక పెద్ద పెద్ద బ్యాంకుల్లో కానీ, హెచ్ఆర్ స్థాయిలో కానీ, కంపెనీల్లోని, లేదంటే మంచి మెకానికల్‌లో కానీ, టీచర్స్‌గా గానీ, లాయర్స్‌గా గానీ, డిపార్ట్మెంట్స్ జాబ్స్ గానీ, మంచి పుబ్బ నక్షత్రం రెండో పాదం వారికి ఎక్కువగా జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జాబ్‌లోని ఎక్కువ సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు మాట తీరు చాలా చక్కగా ఉంటుంది. నలుగురితోటి చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటారు. ఎప్పుడు దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. అలాగే డబ్బుల విషయంలో కూడా చాలా పొదుపుగా ఉంటారు. చూడండి, ఇదే పుబ్బ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు డబ్బు విపరీతంగా ఖర్చు పెడతారు. మరి రెండో పాదం పుబ్బ నక్షత్రం రెండో పాదం వాళ్ళు మాత్రం చాలా పొదుపుగా ఉంటారండి. చాలా అంటే చాలా పొదుపుగా ఉంటారు. వీళ్ళకి ఆగస్టు థర్డ్ వీక్ నుంచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి వీళ్ళకి. అలాగే మీరు మూడో పాదం చూసుకున్నట్లయితే పుబ్బ నక్షత్రం మూడో పాదం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని కొన్ని విషయాల్లోని మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే పాపం వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కష్టం చూసి పెరిగిన వాళ్ళు. పుబ్బ నక్షత్రం మూడో తల్లిదండ్రులు పడ్డ కష్టాలు తెలుసు, డబ్బు విలువ తెలుసు, జీవితం విలువ తెలుసు, మన జీవితంలో ఎలా వెళ్తే ఎంత చక్కగా ఉంటుంది, ఎలా వెళితే ఎలా జీవితాలు నాశనం అయిపోతాయి, ఇవన్నీ కూడా తెలుసు. ఆధ్యాత్మికంగా చాలా చక్కగా ప్రవచనాలు ఇవ్వడం కానీ, మాట తీరు ఇతరులకి ఒక మంచి చెప్పడం కానీ, ఎప్పుడు వీళ్ళు నోటంటే చెడు అనేది రాదండి. ఎప్పుడు కూడా మంచి. వీళ్ళు కష్టంలో ఉన్న ఇతరులు బాగుండాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఎవరికి ఉంటుందండి? అది పుబ్బ నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రమే ఉంటుంది. నిజంగా గ్రేటే చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు చాలా చక్కగా అన్యోన్యంగా ఉంటారు. పిల్లలు అమ్మ నాన్న బాగా చూసుకోవడం చాలా చక్కగా ఉంటుంది లైఫ్. అలాగే మ్యారేజ్ కూడా చాలా తొందరగా అవుతుంది. అలాగే మరి ముఖ్యంగా ప్రేమ వివాహాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం మనకి పుబ్బ నక్షత్రం మూడో పాదం వారికి ఉంటుందండి. అలాగే వీళ్ళకి ఆగస్ట్ సెకండ్ వీక్ నుంచి కూడా వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. వీళ్ళ జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే పుబ్బ నక్షత్రం నాలుగో పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం డబ్బుల విషయంలో మాత్రం అతి అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పులు చేసైనా సరే, లేదంటే కొంచెం బయట నుంచి ఏదైనా సరే మన ఆస్తులు అమ్మైనా సరే చాలా లగ్జరీగా ఉంటారు. అలాగే ఖర్చు విషయంలో ఎక్కడ వెనుకాడరు. అలాగే డబ్బుల విషయంలో కూడా ఎక్కడ వెనుకాడరు. ఖర్చు కూడా విపరీతంగా పెడుతుంటారు. ఏదైనా సరే లగ్జరీగా ఉంటారు. పెర్ఫ్యూమ్స్ ఎక్కువగా వాడటం, మంచి మంచి కాస్ట్యూమ్స్ అన్నమాట. అలాగే బ్యూటిఫుల్‌గా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇతరులు మనల్ని పొగుడుతూ ఉండాలి. ఇలాగ ఆలోచిస్తూ ఉంటుంటారు. ఆ పొగిడించుకోవడానికి కూడా డబ్బులు ఎక్కువగా ఫ్రెండ్స్‌కి ఇస్తుంటారు. ఖర్చు పెడతా ఉంటుంటారు. పార్టీలు చేస్తా ఉంటుంటారు. ఆళ్ళు వీళ్ళని పొగుడుతున్నప్పుడల్లా సరే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. లైఫ్ అంతా కూడా చాలా బావుంటుంది. అంటే ఒక సంవత్సరం అంటే ఒక ఏజ్ వచ్చేదాకా కూడా వీళ్ళు అలా ఉంటారు. తర్వాత నుంచి వీళ్ళు ఒక గొప్ప మార్పు రావడం, జీవితంలో డబ్బు సంపాదించుకోవాలి, జీవితంలో డబ్బు నేను ఎంత పాడు చేశాను, ఇలా పాడు చేయకూడదు అనేది ఒక గొప్ప ఆలోచన రావడం, అలాగే మంచి ఆస్తులు కూడబెడతారండి వీళ్ళు. పుబ్బ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు ఆస్తులు ఎక్కువగా కూడబెడతారు. పిల్లల్ని బాగా చూసుకుంటారు. భార్యని బాగా చూసుకుంటారు. మరీ ముఖ్యంగా అమ్మా, నాన్నని బాగా చూసుకుంటారండి. మరి ముఖ్యంగా నాన్న అంటే పిచ్చి ప్రేమ వీళ్ళకి. పుబ్బ నక్షత్రం నాలుగో పాదం వారు. అలాగే వీళ్ళకి మనకి సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి కూడా వీళ్ళకి గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం అది కూడా సింహరాశి కిందకే వస్తుంది. ఎక్కువగా బిజినెస్ మైండెడ్‌గా ఆలోచిస్తుంటారు. ఈ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది? ఈ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది? ఏ జాబ్‌కే ఉందో ఒకరి దగ్గర పని చేయాలి 10,000కి, 20,000కి కాదు. కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి. మంచి వ్యాపారం పెట్టి ఒక్కసారి లక్షలు సంపాదించాలి. ఇలా గొప్ప గొప్ప ఆలోచనలుంటాయి. వాళ్ళ ఆలోచనలో కూడా వీళ్ళు శ్రద్ధ వహిస్తారు. వీళ్ళ ఆలోచనలు కూడా పెడతారు. మంచి క్లాత్ బిజినెస్ షాపులు పెట్టడం గానీ, గోల్డ్ బిజినెస్‌లు చేయడం గానీ, లేదంటే ప్రైవేట్ రంగాల్లోనే, లేదంటే సిమెంట్ గానీ, లేదంటే ఐరన్ బిజినెస్‌లు, కిరాణా బిజినెస్‌లు, ఎక్కువగా బిజినెస్‌ల్లోనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా అంటే వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా మనం ఒకరి దగ్గర పని చేస్తే ఎంతొస్తది? ఒక 20,000, 25,000 వస్తది. అదే మనం బిజినెస్ చేసామనుకోండి, అది మనకి ఎప్పుడు కూడా రొటేషన్ లైఫ్‌లో ఎప్పుడు కూడా మనకి డబ్బనేది లోటుండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సెలవు తీసుకోవచ్చు. మన షాప్ మనం కట్టి ఇంటి దగ్గరే ఉండొచ్చు. మనకు ఒంట్లో బాగోలేకపోతే ఒకళ్ళ పర్మిషన్ మనం తీసుకోవాల్సిన పనుండదు. అలాగే మన ఫ్యామిలీతో ఎక్కడ స్పెండ్ చేయొచ్చు. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఒక 10 డేస్ గాని, 15 డేస్ గాని బయటకు తిరగొచ్చు. అలాగే బిజినెస్ కూడా మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవచ్చు. ఇలా చాలా బిజినెస్‌ల్లో కూడా చాలా మంచి మంచి బిజినెస్‌లు వీళ్ళు ఆలోచిస్తుంటారు. అలాగే ఆ ఇంప్లిమెంట్ చేస్తారు. బిజినెస్‌లో కూడా సక్సెస్ అనేది కూడా సాధిస్తారు. అలాగే వీళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్‌లోనే వీళ్ళకి గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళు అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తారు. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం ఇంకా చాలా విషయాలు చెప్పుకోవాలి. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.